దేవుని నామానికి స్తోత్రములు. ఈ ఉదయకాల సమయంలో మీ అందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి వందనాలు తెలియజేస్తున్నానండి. ఈ దినము దేవుడు మీతో మాట్లాడుతున్నటువంటి మాట యెషయా గ్రంథము 54వ అధ్యాయము 10వ వచనములో, పర్వతములు తొలగిపోయినను మెట్టలు తద్దరిల్లినను నా కృప నిన్ను విడిచిపోదు, సమాధాన విషయమైన నా నిబంధన తొలగిపోదు అని నీయందు జాలిపడు యెహోవా సెలవిచ్చుచున్నాడు. ఈరోజు దేవుడు నీతో మాట్లాడుతున్నటువంటి మాట, యెహోవా ఆసక్తి కలిగి దీనిని నెరవేర్చును. దేనిని నెరవేర్చుతున్నాడు ఆసక్తి కలిగి దేవుడు అంటే, పర్వతములు తొలగిపోయినను మెట్టలు తద్దరిల్లినను నా కృప నిన్ను విడిచిపోదు అని చెప్పేసి అని నీయందు జాలిపడు యెహోవా సెలవిచ్చుచున్నాడంట. దేవుని బిడ్డలారా, ఆయన ఇంతగా నీ జీవితంలో ఆసక్తి కలిగి ఆయన కృపను చూపుతున్నాడంటే నీవు కూడా ఎంతగా ఆసక్తి కలిగి ఉండాలి. దేవుని కార్యము నిమిత్తమై, దేవుని యొక్క పని నిమిత్తమై, దేవుడు చేసేటటువంటి ఆశీర్వాదం కావచ్చు, దేవుడు చేసేటటువంటి అద్భుతము కావచ్చు. దేవుని బిడ్డలారా, అందుకే వాక్యం సెలవిస్తూ ఉంది కదా, ఆయన అంటున్నటువంటి మాట, నేను ప్రేమించు వారందరినీ గద్దించి శిక్షించుచున్నాను గనక నీవు ఆసక్తి కలిగి మారు మనసు పొందుము. నీవు ఆసక్తి కలిగి మారు మనసు పొందినట్లయితే పర్వతములు తొలగిపోయినను మెట్టలు తద్దరిల్లిన కూడా ఆయన కృప నిన్ను విడిచిపోదు. దేవుని బిడ్డలారా, ఆ రీతిగా దేవుడు నీ ఎడల ఆసక్తి కలిగి దాన్ని నెరవేర్చాలని, ఆయన కృపను నీ ఎడల మెండుగా చూపాలని చెప్పి చూస్తూ ఉన్నాడు. అందుకే వాక్యం సెలవిచ్చింది కదా, జెకర్యా గ్రంథం 9వ అధ్యాయం 12వ వచనములో, రెండంతలుగా మీకు మేలు చేసేదనని నేడు నేను మీకు తెలియజేయుచున్నాను. దేవుని యొక్క ఆసక్తి నీ ఎడల జాలిపడేదిగా చేస్తుంది, నీ ఎడల కృప చూపేదిగా చేస్తుంది. కాబట్టి నీవు మారు మనసు పొందు. ఆసక్తి కలిగి నువ్వు మారు మనసు పొందినట్లయితే దేవుని యొక్క ఆసక్తి అట నీకు మేలు చేస్తుందట. దేవుని బిడ్డలారా, మేలు చేసేదనని నేడు నేను మీకు తెలియజేయుచున్నాను అంటూ ఉన్నాడు. అంతేకాదు, ఈరోజు దేవుడు వాక్యం సెలవిస్తూ ఉన్నాడు కదా నీకు. యెషయా గ్రంథము 9వ అధ్యాయము 7వ వచనములో, ఇది మొదలుకొని మితి లేకుండా దానికి వృద్ధియు క్షేమమును కలుగునట్లు సైన్యములకు అధిపతియగు యెహోవా ఆసక్తి కలిగి దీనిని నెరవేర్చును. ఏమండి, ఆసక్తి కలిగి నెరవేరుస్తున్నాడు. నీకు మేలు చేయాలని, నిన్ను వృద్ధిపరచాలని చెప్పి, నీకు క్షేమమును కూడా కలగజేయాలని చెప్పేసి అని నీ యందు జాలి పడుతున్న దేవుడు నీ ఎడల కృప చూపి ఆసక్తి కలిగి నీ జీవితంలో వృద్ధిని, మేలును, క్షేమమును అనుగ్రహిస్తూ ఉన్నాడు. దేవుని బిడ్డలారా, నువ్వు దేవునికి దూరమై ఉన్నావేమో, దేవునికి ప్రేమని నువ్వు అనుభవించలేకపోతున్నావేమో. దేవుని బిడ్డలారా, మారు మనసు పొందు. ఆసక్తి కలిగి నువ్వు మారు మనసు పొందినట్లయితే దేవుడు నీ ఎడల కూడా ఆసక్తి కలిగి నిన్ను నీ కుటుంబానికి మేలు చేసి, వృద్ధి కలగజేసి, క్షేమమును అనుగ్రహించి ఆశీర్వదించును గాక. ఆమేన్.